Welcome to Lightworkers T V. పుస్తకం పేరు భౌతికయానం, రచయిత క్రిస్టియన్ సండ్బర్గ్. ఈ పుస్తకం ఆధ్యాత్మిక అన్వేషకుని మనోస్థితిని ప్రోత్సహించడం కోసం రాయబడింది. దీని వలన పాఠకుడు తన విస్తృత వ్యక్తిగత చిత్రాన్ని అర్థం చేసుకోగలడు. వాస్తవానికి నాకు ఏ ప్రత్యేక జ్ఞానము లేదు. నేను మీ లోలోపల నిద్రాణమై ఉన్న సత్యాలను జ్ఞాపకం చేసే ప్రయత్నం చేశాను, అంతే. మీ జీవితంలోని కథలన్నిటి వెనుక ఉన్న విషయాలన్నీ మీ ప్రగాఢ లోతుల్లో ఉన్నవాడికి తెలుసు. వాటిని పాఠకుడు తన మేధాశక్తిని దాటి ఆలోచన మానసంతో కాక అంతఃచైతన్యంతో అవగాహన చేసుకోవాలి, అంతే. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.